మీసేవలో కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు ఫిబ్రవరి నెలాఖరులోగా దరఖాస్తు చేసుకోవాలని, రేషన్ కార్డులో పేరు లేని వారు మార్పులు చేర్పులు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. కార్డుల కోసం ప్రత్యేక సాఫ్ట్వేర్ను రూపొందించిన ప్రభుత్వం. రాష్ట్రంలోని నిరుపేద కుటుంబాల్లో అర్హత గల వారికి కొత్త రేషన్ కార్డులపై తెలంగాణ సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. కొత్తగా అధికారికంగా మీసేవ పోర్టల్ ద్వారా దరఖాస్తులను స్వీకరించడానికి ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ ఉన్నత అధికారులను ఆదేశించారు. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల కోసం ఫిబ్రవరి నెలాఖరులోగా అప్లికేషన్స్ తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఫిబ్రవరి చివరి వారంలో మీసేవ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అభయహస్తం పేరుతో మొత్తం 5 గ్యారంటీ. ఇందులో అత్యధికంగా కొత్తగా రేషన్ కార్డు కోసం, ఇళ్ల కోసం అప్లై చేసుకున్న వారే ఉన్నారు. అర్హుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో స్క్రూటినీ చేయడం త్వరగా అయ్యే పని కాదు. దీనివల్ల రేషన్ కార్డుల కోసం అధికారికంగా మీసేవ ద్వారా అప్లికేషన్లు స్వీకరించాలని నిర్ణయించారు. కొత్త రేషన్ కార్డులలో పాటు రేషన్ కార్డులో పేరు లేని వారు మార్పులు చేర్పుల కోసం కూడా మీసేవ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు అని రాష్ట్ర సర్కారు చెబుతుంది.